నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సౌదీ అరేబియాలో జనవరి 1వ తేదీ నుంచి కొత్త చట్టం అమల్లోకి రానుంది. సౌదీ అరేబియాలో జనవరి 1 నుంచి న్యూ ట్యాక్స్ పాలసీ అమల్లోకి రానుంది. తీపి బెవరేజెస్ పైన ఎంపిక చేసిన ట్యాక్స్ను విధించనున్నారు. ఈ మేరకు పరిశ్రమ మరియు ఖనిజ వనరుల మంత్రి బందర్ ఆక్రోరఫేజ్ గారు ప్రకటించారు. బెవరేజ్ పైన స్వీట్నర్ ట్యాక్స్ విధించాలని ఆర్థిక మంత్రిత్వ శాఖ, ఆరోగ్య మంత్రిత్వ శాఖతో సహా వివిధ సంస్థలు కోరాయని చెప్పేసి ఆల్కో రాయఫ్ గారు స్పష్టం చేశారు. ప్రజల ఆరోగ్యాన్ని కాపాడటం మరియు చక్కెర వినియోగాన్ని తగ్గించడం న్యూ ట్యాక్స్ పాలసీ లక్ష్యమని ఆయన తెలిపారు. అదే సమయంలో పరిశ్రమ ఉత్పత్తులను ఆవిష్కరించడానికి మరియు అభివృద్ధి చేయడానికి కూడా వీలు కల్పిస్తుందని పేర్కొన్నారు. Gulf కోఆపరేషన్ కౌన్సిల్ GCC ఆర్థిక సహకార కమిటీ గత నెలలో స్వీట్ బెవరేజెస్ పైన ఎంపిక చేసిన ట్యాక్స్ను లెక్కించే పద్ధతిని సవరించడానికి ఉద్దేశించిన ఒక నిర్ణయాన్ని ఆమోదించింది. కొత్త టైర్డ్ వాల్యూమెట్రిక్ విధానం ప్రకారం ప్రతి 100 మిల్లీలీటర్ల రెడీ టు డ్రింక్ స్వీటెన్డ్ బెవరేజెస్కు మొత్తం చక్కెర ద్వారా నిర్ణయించబడిన గ్రేటెడ్ బ్రాండ్ల ప్రకారం ట్యాక్స్ను నిర్ణయించి విధిస్తారని చెప్పి పేర్కొనడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ సౌదీ అరేబియా కానీ Gulf దేశాల్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ కూల్ డ్రింక్స్ ఏవైతే ఉన్నాయో, కూల్ డ్రింక్స్ కోలా కానీ పెప్సీ కానీ ఇతర జ్యూసులు ఏవైతే ఉన్నాయో వాటి జోలికి వెళ్ళకపోవడమే మంచిది. వీటి వల్లే మనం చూసుకుంటే కానీ షుగర్ వ్యాధి కానీ అనేక రకాల వ్యాధులు వస్తూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.